రిహార్సల్స్ చేసిన వాళ్ళు మాత్రమే వేదిక మీదకి రావాలి తొందరగా.
కాంగ్రెసు పాలన సంక్షేమ పాలన, ఇందిరమ్మ రాజ్యానికి రంది లేదులే. బతుకమ్మ.
జీతాలు ఇప్పించే బాధ్యత నాది, వంద శాతం ఇప్పించే ఏర్పాటు చేస్తుంది. మీరు అడిగినటువంటి మిగతా ఇష్యూస్లో వాహన సౌకర్యం అడిగినారు. నేను దాన్ని లెక్క కూడా వేసిన ఇప్పుడే. జిల్లాకు ఒక వాహనం అంటే సంవత్సరానికి సుమారుగా అంటే నెలకు ఒక్కొక్క వాహనానికి యాభై వేల రూపాయలు అనుకుంటే అప్రాక్సిమేట్గా సంవత్సరానికి రెండు కోట్ల రూపాయలు అవుతుంది. కాబట్టి వంద శాతం ఈ వాహనాల్ని జిల్లాకు ఒక వాహనం నా యొక్క కల్చరల్ శాఖ ఫండ్స్ లేకుండా టూరిజం శాఖ ట్రాన్స్ఫర్ చేసి మీకు ఆ వాహనాలు ఇప్పించే ఏర్పాటు చేయడం జరుగుతుంది, మీకు ఏ ఇబ్బంది లేకుండా. అట్లాగే ఈ వాహనాలతో పాటుగా మీకు సౌండ్ సిస్టమ్ అంటే ఒక్కొక్క వాహనంతో పాటుగా మైక్ సిస్టమ్ కూడా ప్రొవైడ్ చేసేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. వంద శాతం దాన్ని కూడా అమలు చేసేటువంటి ఏర్పాటు చేస్తాం. అట్లాగే హెల్త్ కార్డ్స్ అడిగింది, హెల్త్ ఇన్సూరెన్స్, ఇది సంబంధిత మంత్రులతోటి గౌరవ ముఖ్యమంత్రి గారితో మీ సమస్యను నా అంటే సంబంధిత శాఖ మంత్రిగా నా బాధ్యతగా వారి దృష్టి తీసుకెళ్ళి ఆ ప్రయత్నం కూడా చేసేటువంటి కార్యక్రమం చేస్తానని మనం చేసుకుంటూ, అట్లాగే ఎక్స్గ్రేషియా ఫర్ డిసీజ్, ఎవరైతే ఎవరైతే వివిధ కారణాలతోటి యాక్సిడెంట్ తోటి మరి అకాల మరణం చెందితే వాళ్ళకి ఎక్స్గ్రేషియా గురించి కూడా గౌరవ ముఖ్యమంత్రితో మాట్లాడి ఎక్స్గ్రేషియా కూడా ఇప్పించేటువంటి ఏర్పాటు ప్రయత్నం చేస్తానని మనం చేసుకుంటూ, అట్లాగే మీరు స్టూడియో ఫ్రీ రికార్డింగ్స్ అంటే స్టూడియో రికార్డింగ్స్ అడిగారు. మన శాతం ఆల్రెడీ మాకు ఇప్పుడు స్టూడియో కూడా ఉంది కదా మన దగ్గర, అక్కడ జూబ్లీహిల్స్లో మన డిపార్ట్మెంట్లో ఉంటే ఫైన్, లేకపోతే లేకపోతే ఎక్కడో కాదు, ఎవరు ఏది రికార్డ్ చేసుకోవాలన్నా హైదరాబాద్ కేంద్రంగా ఇక్కడ రికార్డింగ్ చేసుకుంటే వసతి ఏర్పాటు చేసేటప్పుడు ఎవరిని అడుక్కోవాల్సిన అవసరం లేకుండా ఆ యొక్క మా శాఖలోనే ఆ ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాం. వద్దా? నాకు అనుమానం వస్తుంది, మీరైనా అడగని చెప్పినప్పుడు మీరు అడిగితే చెప్తాము, అడిగిన ప్రతి పాయింట్ నేను రాసుకున్నా కాబట్టి. అట్లాగే అట్లాగే ఇందిరమ్మ ఇండ్లు అడిగారు. నేను మొత్తం మీ లిస్ట్ తీసుకొని ఏ ఏ నియోజకవర్గాలను సంబంధిత మంత్రులతోటి సంబంధిత ఎమ్మెల్యేలతోటి నేను స్వయంగా అందరితో మాట్లాడి మీకు న్యాయం జరిగే ప్రయత్నం చేసే కార్యక్రమం చేస్తే ఇందిరమ్మ ఇళ్లలో.
సరే, పిఆర్సీ అన్నారు, దాని గురించి మాట్లాడతాం. మహిళలకు సంబంధించి మెటర్నిటీ లీవ్ ఎట్లయితే గవర్నమెంట్ ఉద్యోగులకు వస్తూ ఉందో ఆ మెటర్నిటీ లీవ్ ఇచ్చేటువంటి ఒకటి. రెండవది అట్లాగే ఈ యొక్క మెటర్నిటీ లీవ్తో పాటుగా ఇంకోటి అడిగింది మీరు ఫిఫ్టీన్ డేస్, సంవత్సరానికి పదహైదు రోజులు సెలవు దినాలు అడిగారు. సో దానిపైన కూడా మా సంబంధ అధికారులతో చర్చించుకొని మరి ఎంతవరకు చేయగలిగితే దానిపైన కూడా తొందరలోనే నిర్ణయం తీసుకున్నట్టు ఏర్పాటు చేస్తాం. అట్లాగే ట్రాన్స్ఫర్లకు సంబంధించి కూడా మీకు ఎక్కడెక్కడ మీరు కోరిన ప్రకారం మీరు ఉండే విధంగా, ఎందుకంటే మీరు మనస్ఫూర్తిగా మీరు పనిచేయాలంటే మీరు కోరిన ప్రకారం మీకు ట్రాన్స్ఫర్స్ కూడా ఇప్పించేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరు ఎక్కడ ఉండాలంటే అక్కడ. అట్లాగే.